సూక్ష్మ పరిశీలకులు పోలింగ్ ప్రక్రియ సజావుగా, స్వేచ్ఛగా, పారదర్శకంగా జరుగుతోందా లేదా అని పరిశీలించి రిపోర్ట్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ చే నియమించబడిన సాధారణ పరిశీలకుల ప్రతినిధిగా ఉంటారని, వీరిపై గురుతర బాధ్యత ఉందని, ఎలక్షన్ కమిషన్ కళ్ళు చెవులు సూక్ష్మ పరిశీలకులేనని Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం Tirupati శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలోని శ్రీనివాస ఆడిటోరియంలో సాధారణ ఎన్నికలు 2024 నిర్వహణలో సూక్ష్మ పరిశీలకులుగా నియామకం చేయబడిన వారికి ఉదయం, మధ్యాహ్నం రెండు బ్యాచ్లుగా మొత్తం కలిపి 1200 మందికి వారి బాధ్యతలపై శిక్షణా కార్యక్రమం నిర్వహించగా Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. సూక్ష్మ పరిశీలకులు పోలింగ్ ప్రక్రియ సజావుగా, స్వేచ్ఛగా, పారదర్శకంగా జరుగుతోందా లేదా అని పరిశీలించి రిపోర్ట్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ చే నియమించబడిన సాధారణ పరిశీలకుల ప్రతినిధిగా ఉంటారని, తమపై ఎంతో గురుతర బాధ్యత ఉందని, ఎలక్షన్ కమిషన్ కళ్ళు చెవులు సూక్ష్మ పరిశీలకులేనని అన్నారు. సూక్ష్మ పరిశీలకులుగా విధులు కేటాయించబడిన వారు తప్పక శిక్షణకు హాజరు కావాలని, గత ఎన్నికల్లో పనిచేసి ఉంటే ఆ అనుభవం ఈ విధులకు ఎంతగానో ఉపకరిస్తుందని తెలిపారు. ఎన్నికల విధుల్లో ఉన్న అందరూ భారత ఎన్నికల కమిషన్ నియంత్రణలో ఉన్నామని స్పష్టం చేశారు. పోలింగ్ ముందు రోజు, పోలింగ్ రోజున సూక్ష్మ పరిశీలకులు ఎన్నికల విధులకు హాజరు కావాల్సి ఉంటుందని అన్నారు. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రంలో జరిగే ఓటింగ్ ప్రక్రియపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. క్రిటికల్ పోలింగ్ కేంద్రాలు గల ఒక్కో పోలింగ్ స్థానానికి ఒక్కో సూక్ష్మ పరిశీలకులు నియమించబడతారని తెలిపారు. మే 13న పోలింగ్ డే అని, ప్రతి పోలింగ్ కేంద్రంలో కనీస మౌలిక సదుపాయాల కల్పన చేశామని తెలిపారు. ఏదేని ఎన్నికల ప్రక్రియలో ఇబ్బందులు, సమస్యలు ఉంటే వాటిని సంబంధిత సెక్టోరియల్ అధికారులకు, రిటర్నింగ్ అధికారులకు, సాధారణ ఎన్నికల అబ్జర్వర్ దృష్టికి తీసుకువెళ్లాల్సి ఉంటుందని సూచించారు. సార్వత్రిక ఎన్నికలు లోక్సభ, శాసనసభకు ఒకేసారి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈవీఎంలు, కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్, అలాగే వీవీప్యాట్లు రెండు సెట్లు ఉంటాయని, ఒకటి లోక్సభ, మరొకటి శాసనసభ పోలింగ్ కోసం ఏర్పాటు ఉంటుందని, మాక్ పోల్ ఉదయం 5:30 గంటలకు పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో జరుగుతుందని తెలిపారు. ఎన్నికల పోలింగ్ ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుందని, వీడియోగ్రఫీ ఏర్పాటు ఉంటుందని తెలిపారు. ఓటింగ్ కంపార్ట్మెంట్ ఏర్పాటుతో సీక్రెట్గా ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ఏర్పాటు చేయబడిందని తెలిపారు. ప్రతి 2 గంటలకు ఒకసారి ప్రిసైడింగ్ అధికారి పోలింగ్ రిపోర్టు పంపవలసి ఉంటుందని తెలిపారు. ప్రిసైడింగ్ అధికారులు క్లోజింగ్ ఆఫ్ ఈవీఎం సక్రమంగా చేపట్టాల్సి ఉంటుందని, సీల్, ట్యాగ్ పక్కాగా ఉండాలని సూచించారు. పోలింగ్ ముగిసే సమయం సాయంత్రం 6 గంటలకు క్యూలో ఉన్న వారికి స్లిప్పులు అందజేసి వారందరూ ఓటు హక్కు వినియోగించుకోలేలా చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. కొత్తగా ఓటింగ్ చేయడానికి సాయంత్రం 6 గంటలకు పైన వచ్చే వారిని ఎవరిని అనుమతించరాదని అన్నారు. ఎన్నికల ప్రక్రియను సూక్ష్మ పరిశీలకులు పరిశీలించాలని తెలిపారు. ఎన్నికల విధులకు హాజరయ్యే పోలింగ్ సిబ్బందికి వారి సంక్షేమం కోసం ప్రత్యేకంగా జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారిని నియమించామని, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
భారత ఎన్నికల కమిషన్ వారికి ఎన్నికల సాధారణ పరిశీలకుల ద్వారా సూక్ష్మ పరిశీలకులు కళ్ళు చెవులు వంటి వారని ఎంతో గురుతర బాధ్యత ఉంటుందని, ఎన్నికల పోలింగ్ ప్రక్రియపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఎన్నికల విధుల్లో ఉండి జిల్లాలో ఓటరుగా నమోదు ఉన్నవారు ఫారం 12లో వివరాలు నమోదు చేసి తమ పోస్టల్ బ్యాలెట్ను సంబంధిత సహాయ రిటర్నింగ్ అధికారికి సమర్పించాలని, సంబంధిత నియోజకవర్గంలో వారు తమ ఓటు వేసేందుకు పోలింగ్ రోజుకు వారం ముందు రిటర్నింగ్ అధికారి సూచించిన తేదీన నిర్దేశిత ప్రదేశంలో ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎలాంటి పోస్టల్ బ్యాలెట్ ఇంటికి పంపడం జరగదని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్నికల శిక్షకులు రామ్మోహన్, చెన్నయ్య, వివిధ బ్యాంకులు, ఇతర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు హాజరయ్యారు.
So we are not under the state government when I discharge the responsibility as a district election officer. Therefore, anyone who are being appointed in some capacity to discharge the responsibility in the election process, general election 2024, are directly under control of the Election Commission of India. Even though you may be coming from 20-30 different departments, guideline says that micro observers shall be from public sector undertakings and that they should not be below the cadre of Group C. That's very clearly mentioned in the Election Commission instruction.